సో ఈ భూమి మీద ఇజ్రాయెల్ జనాంగము ఎంత తన యొక్క ప్రవక్తల్ని, నాయకులు, న్యాయాధిపతుల్ని, రాజుల్ని ఎంతమందిని పంపించినా కూడా ఆ న్యాయాధిపతులు కానీ, ఆ ప్రవక్తలు కానీ, ఆ రాజులు కానీ ఉన్నంతవరకే మరి జీవించడం, ఆ తర్వాత మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోవడం. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. వాళ్ళు క్రీస్తుని అంగీకరించరు. శరీరసరంగా వచ్చి చనిపోయి తిరిగిలేసిన వాడు యేసుక్రీస్తు సజీవుడైన దేవుడే, ఆయన మెస్సే అంటే వాళ్ళు ఇష్టపడరు కనుక కారణం ఏంటంటే వాళ్ళు నడుచుకునే విధానము శరీరసారంగా ఉంది. ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము ఈ భూమి మీద జీవించిన విధానము శరీరసారంగా కానే కాదు అని బైబిల్ చదివిస్తూ ఉంది. అందుకే పౌలు రాస్తూ మీరు నడుచుకుంటే ఆత్మానుసారంగానే నడుచుకోండి. ఎందుకు ఆత్మానుసారంగా నడుచుకొని గట్టిగా బల్ల బుద్ధి చెప్పినట్టుగా పౌలు చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు వారు మొట్టమొదటిసారి మరి ఆయన బోధ కొండ మీద మొదలుపెట్టినప్పుడు ఆయన బోధించిన విధానమే అది. ఏంటది? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కాబట్టి శరీరసారంగా నడుచుకున్న మనము ఈ భూమి మీద క్రీస్తుని ఎరగక మునుపు, క్రీస్తుని ఎరిగిన తర్వాత, రక్షణ పొందుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ వాగ్దానం చేయబడిన ఆత్మచేత నింపబడాలని, ప్రతి ఒక్కరూ శిష్యులుగా మారాలని, వారు ఈ భూమి మీద అనేక పరిచర్యల్లో పాలుపంపులు పొందాలని, తద్వారా క్రీస్తు యొక్క సంఘము కట్టబడాలని, అది ఎత్తబడేదిగా జీవించాలని ప్రభు యొక్క చిత్తమై ఉంది భూమి మీద. కాబట్టి ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి సేవకుడు, విశ్వాసి నడుచుకోవాల్సిన యొక్క విధానము శరీరసరంగా 100కు 100% కానే కాదు. బిడ్డల విషయంలో, భార్య భర్తల విషయంలో, కుటుంబ విషయంలో, వ్యవస్థలో వాటిని విస్మరించమని కాదు, కానీ నువ్వు ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే ఒక భర్తగాను, ఒక భార్యగాను, బిడ్డలుగాను, తల్లిదండ్రులుగాను జీవించే విధానము మరి క్రీస్తు యొక్క చెప్పినట్టుగా సంపూర్ణంగా చేయబడి వాళ్ళు సిద్ధపడి ఉంటారు. కాబట్టి ఈ భూమి మీద ప్రతి వారు జీవించే విధానము ఆత్మానుసారంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకు కావాల్సిన యొక్క సామర్థ్యము క్రీస్తు యొక్క వాక్యం ద్వారా మనం పొందుకోవాలి. యేసే క్రీస్తుని ఆయన భూమి మీద మన కొరకు సజీవుడిగా, కుమారుడిగా వచ్చి ఆయన నుండి మరణించి చనిపోయిన తిరిగి లేచి మరి తండ్రి కుడి పార్శ్వన ఉన్నాడని నమ్మిన ప్రతి వారు కూడా పరిశుద్ధాత్మ అనే ఒక వరము వాగ్దానం పొందుకొని మనము ఆయన మాటలకు లోబడి జీవించాలని కోరుకున్న ప్రతి వాడు కూడా, భార్య భర్తకు ఎలాగ లోబడుతుందో క్రీస్తుకు మనం అలాగ లోబడినట్లయితే పరిశుద్ధాత్మలోకి వచ్చి మనల్ని ఏళ్తాడు. ఎందుకని ఈ దేనికి నువ్వు లోబడతావో అది నిన్ను ఏళ్తుందని బైబిల్ రాయబడుతుంది. పాపానికి నువ్వు దాసుడు అయితే పాపం నిన్ను ఏలుతుందని రాయబడింది. కాబట్టి మనము దాసులు కావాల్సింది క్రీస్తు యొక్క మాటకి, పరిశుద్ధాత్ముడికి. సో ఎందుకని పరిశుద్ధాత్ముడిని పదే పదే మాట్లాడుతున్నంటే, పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త వచ్చిందే యేసునామం. సో ఇది మరి నిజంగా శరీరసారంగా జీవించే వాళ్ళకి ఎవరికి తెలియదు. ఆత్మ మరి రక్షణ పొందుకున్న వాళ్ళకు కూడా తెలియకపోవడం వల్ల ఎందుకు పరిశుద్ధాత్మని పదే పదిగా అవునా మీరు మాట్లాడుతూ ఉన్నారు అని మాట కూడా వస్తూ ఉంది. అయితే క్రీస్తు వాక్యం అంటే, వాక్ అంటే ఆయనే అని, ఆయన తండ్రి నోటి నుంచి బయలుపరచబడ్డాడని, ఆయన నుండి తండ్రి మరి బయలుపరచుకున్నాడని మరి వాక్యం చదివిస్తూ ఉంది. కాబట్టి ఏ ఒక్కడు కూడా దేవుని బయలుపరచలేదు, కానీ తండ్రి రూపంలో అద్వితీయ కుమారుడే మరి ఆయన బయలుపరచడని రాయబడింది. ఎందుకని పరిశుద్ధాత్ముడు ఎలా ఈ భూమినికి వచ్చి మనలో ఉండి పనిచేస్తాడో అది కుమారుడు యేసుక్రీస్తు వారు చెప్పున్నారు. పరిశుద్ధాత్ముడు వచ్చి మనలోకి వచ్చి యేసే క్రీస్తని, యేసే ప్రభు అని, యేసే దేవుడని ఆయన ఖచ్చితంగా 100% సాక్ష్యం ఇవ్వగలడు. ఎందుకని యేసుక్రీస్తు వారే చెప్తారు, నేను మనుషుల సాక్ష్యము అంగీకరించను అని. ఎందుకని ఆయన అద్భుతం చేసినా, స్వస్థత చేసినా, విడుదల చేసినా, ఒక కార్యం జరిగించినా వెంటనే సాక్ష్యం పొందుకున్న మనము మరో క్షణంలో జరగకూడని ఆ ఘోరమైన అవమానాలు కానీ ప్రమాదాలు కానీ జరిగినప్పుడు ఆ సాక్ష్యాన్ని విషయం మర్చుకుంటాం. ఎంత గొప్పగా ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకుంటున్నాడు. కాదు, దేవుడు ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడు కాడు. అయితే తండ్రికి ఎలాగైతే కుమారుడు మరి తండ్రి ద్వారా అడిగి పొందుకున్నాడో ఆ మహిమను మళ్ళీ మనమే ఇచ్చేవాళ్ళుగా సిద్ధపడిపోవాలి. అందుకే యేసుక్రీస్తు వారు మరణించేటప్పుడు తండ్రి నా ఆత్మ నీకు అప్పగిస్తున్నాను అని రాయబడింది. సో దేవుడిచ్చిన యొక్క మహిమ అయినటువంటి ఆత్మని మరి మనంతట మనంగానే మరి అప్పగి చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి ఈ భూమి మీద జీవించే విధానము నువ్వు ఆత్మానుసారంగా జీవించడం కోసమే సిద్ధపడిపోవాలి. ఎందుకని ఇప్పుడు దాకా శరీరసారంగా జీవిస్తున్న మనము ఆత్మలోకంలో అవునా స్థిరమైన వాటిని మనము పొందుకొని అవునా నిత్యంగా జీవించాలన్నదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశము. ఎందుకని ఈ భూమిని కనిపించే ప్రతి పరిస్థితి కూడా మరి అశాశ్వతమైనవి. ఎందుకని బైబిల్ చదివిస్తుంది, కనిపించేవి ప్రతి వాటి కూడా అశాశ్వతమైనవి కానీ అవునా అదృశ్యమైనవి నిత్యములు అని రాయబడి ఉంది. సో నిత్యమైన వాటి కోసం ప్రయాసపడాలని బైబిల్ చదివిస్తూ ఉంది. అది తన ఆత్మ ద్వారా బయలుపరుస్తాడని బైబిల్ రాయబడింది. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు వస్తే మరి దేవుడు చేసిన మర్మాలను సైతం కూడా బయలుపరిచి ఈ భూమిని మనం జీవించే విధానము పూర్తిగా మార్చివేస్తాడు.
లోకుల్లాగా శరీరంగా జీవించే వ్యక్తుల్లాగా మనల్ని జీవింపజేయడు. మనం ప్రత్యేకంగా జీవించాలనేది దేవుడి యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే తన ఆత్మనిచ్చి లోకంలో జీవిస్తున్న అందరితో పాటు మనం జీవిస్తున్నప్పుడు కూడా లోకంలో ఉన్నవారికి వేరుగా జీవించాలనేది దేవుడి యొక్క ముఖ్య ఉద్దేశము. అందుకోసము దేవుడు నిన్ను నన్ను మనందరినీ తన యొక్క ఆత్మచేత సృష్టించుకున్నాడు. నిజమే, మనం ఆదాము నుంచి వచ్చిన వాళ్ళన్నప్పటికీ కూడా పరిశుద్ధాత్మ ద్వారా దేవుని కుమారులుగా ఎంచబడ్డాం. ఎందుకని రోమీయుల రాసిన పత్రిక రాయబడింది, అవునా, 8వ అధ్యాయం 14 వచనంలో, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు అని. దేవుని కుమారులైన ప్రతి వాడు కూడా క్రీస్తుతో పాటు శ్రమను అనుభవించాలని రాయబడింది. దేనికోసం? తినే తిండి కోసం కాదు, కట్టుకునే బట్ట కోసం కాదు, ఉండే ఇల్లు కోసం కాదు, తన ఆత్మిక జీవన విధానము మనము అలానే జీవించాలని, క్రీస్తును పోలి ఈ భూమి మీద మనము తన స్వరూపాన్ని కనపరచాలని. అద్దంలో చూస్తే ఎలాగైతే మనం ఉంటామో అలానే క్రీస్తును చూపించాల్సిన బాధ్యత నీపై నాపై పెట్టి ఉన్నాడని ప్రతి వారు ఎరగాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి క్రీస్తు స్వామి రూపంలోకి నిన్ను నన్ను మార్చడానికి పరిశుద్ధాత్మలోకి వచ్చాడు. అందుకనే నువ్వు శరీరసారంగా ఇప్పుడు దాకా జీవిస్తున్నప్పటికి కూడా నువ్వు ఒకవేళ ఇప్పుడు నువ్వు అడుగుతున్నట్లయితే, నువ్వు అడిగి అవునా ఆయన దగ్గర నుంచి పొందుకోవడానికి సిద్ధపడినట్లయితే ఆయన ఖచ్చితంగా నిన్ను ఆత్మానుసారంగా జీవింపజేయగలడు. ఎందుకంటే ఇప్పుడు దాకా అవునా అబద్ధాలు ఆడకూడదు అనుకున్న నీవు అబద్ధాలు ఆడుతూనే ఉన్నావా? మోసాలు చేయకూడదని నన్ను అనుకుంటున్న నీవు మోసాలు చేస్తూనే ఉన్నావా? వ్యభిచారం చేయకూడదు అనుకుంటున్న నీవు చేస్తూనే ఉన్నావా? అవునా లోకానుసారంగా జీవించకూడదని అనుకుంటున్న నీవు జీవిస్తూనే ఉన్నావా? అయితే ఇప్పుడు నీవు ఒక్క మాట అడిగినట్లయితే ఆయన నీలోకి వచ్చి ఆత్మానుసారంగా నడిపింపజేసి శరీరానికి విరోధంగా వేరుగా జీవింపజేయగలడు. ఇటు కృప మీ అందరికీ కలుగునుగాక.
ఆమేన్.
మీరందరూ ఆత్మానుసారంగా నడుచుకునే బిడ్డగా మారుదురుగాక.
ఆమేన్.
క్రీస్తు పోలికలో మీరు జీవించుదురుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకున్నాం.